శ్రీ గురవే నమః. మనం ఎన్నో విషయాలను తెలుసుకోవడం, ఎంతో జ్ఞానాన్ని పొందడం, వీటి వలన మనకు భగవంతుడు దొరుకుతాడు అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే భగవంతుడు నాయం ప్రవచనేన లభ్య న మేధయ న బహునా శ్రుతేన యమే వైష వృణుతే తేన లభ్య తస్యైష ఆత్మా వివృణుతే తనూగుస్వాం అని ఉపనిషత్తు చెప్తోంది. అంటే భగవంతుడు ప్రవచనాలతో దొరికేవాడు కాదు. ఎంతో మేధాశక్తి ఉన్నా కానీ భగవంతుడు దొరకడు. ఎన్నో విషయాలు తెలిసినా కానీ తెలుసుకున్నా కానీ దానివలన భగవంతుడేమి ప్రసన్నుడుగాడు, మనకు దగ్గర కాడు. మరి భగవంతుడు ఎలా దొరుకుతాడు, భగవంతుడు ఎవరిని వరిస్తాడు అంటే ఆయన ఎవరిని వరిస్తాడో వాళ్లకు దొరుకుతాడు. మరి భగవంతుడు ఎవరిని వరిస్తాడు, ఎందుకు వరిస్తాడు అనే దానికి సమాధానం భగవంతుణ్ణి ఎవరు శరణు వేడతారో వాళ్ళను ఆయన వరిస్తాడు. అందుకని మన మనస్సును మన బుద్ధిని భగవంతుడికి దగ్గర చేయడానికి కావలసినటువంటి జ్ఞానమే మనకు మేలును చేసేది. అట్లాంటి జ్ఞానాన్ని పొందే విషయంలో మనం శ్రద్ధను తప్పనిసరిగా చూపించాలి. హరయే నమః, గురవే నమః.